ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై రెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. యేసు ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని పేతురుతో అనెను. వ్యాఖ్యానాంశం: వెంబడించుట మంచిది. వ్యాఖ్యానాంశం: వెంబడించుట మంచిది. వ్యాఖ్యానం: యోహాను సువార్తలోని చివరి అధ్యాయములో ఈ సంఘటన యేసు తిబెరియ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనిన సందర్భంలో జరిగింది అని యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం. వారు అక్కడ ఉండటం ఆశ్చర్యపడవలసిన విషయమేమీ కాదు. క్రీస్తు పునరుత్థానుడైన దినమున వారు గలిలయకు వెళ్ళవలెనని ముందుగానే వారికి తెలుపబడింది. ఎందుకంటే ఆయన వారిని అక్కడ కలుసుకోవాలని అనుకున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం పదో వచనం, అలాగే మార్కు సువార్త పదహారో అధ్యాయం ఏడో వచనం చదవండి. వారు అప్పటికే యెరూషలేములోని మేడగదిలో ఆయనను చూచి ఆనందించారు. కానీ ఇప్పుడు వారు గలిలయలో ఆయనను మరలా చూచుటకు వేచి ఉన్నారు. మన ప్రభు అయిన యేసు చేసిన వాగ్దానములను నెరవేర్చుట కొరకు మనం కనిపెట్టుచుండగా మన మనస్సులు ఏ విధమైన ఆలోచనలతో నిండి ఉంటాయి? ఈ సందర్భంలో పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో చెప్పాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం చదవండి. అయితే చేపలు పట్టటం అనేది పాపకార్యం కాదు. వారికి ఆహారం అవసరమే. కానీ చేపలు పట్టటం అనేది ఇప్పుడు పేతురుకు తన ఆలోచనలను పక్కకు మళ్లించేదిగా కనబడుచున్నది. యేసు స్వయంగా తీరము నిలుచుండగా అపోస్తలుడైన యోహాను ఆయన ప్రభువు సుమీ అని యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చెప్పే వరకు ఆయనను గుర్తించగల ఆత్మ సంబంధమైన మెలకువ పేతురుకు లేకపోయింది. మన అనుదిన కార్యక్రమములలో మునిగిపోయినను మనతో ఉన్న ప్రభువును గుర్తుపట్టగల స్థితిలో ఉండాలని ఈ సందర్భం సూచిస్తుంది. అలా కాని ఎడల మనము మన ప్రాచీన స్వభావములోకి జారిపోయి ప్రకృతి సంబంధమైన ధోరణిలో పడి ఆయన మనతోనే ఉన్న గుర్తించలేని స్థితికి చేరుకుంటాము. తరువాత శిష్యులు తీరమునకు చేరగా చేపలు పట్టటానికి వెళ్ళిన వారికి విందు భోజనం సిద్ధంగా ఉంది. ప్రభు అయిన యేసు తన కృపచేత వారందరికీ ఆహారం పెట్టాడు. మన ప్రభువే స్వయంగా రండి భోజనము చేయుడి అని మనలను ఆహ్వానిస్తే అది ఎంత గొప్ప తరుణమో కదా. వారందరూ కలిసి భుజించిన తర్వాత ప్రభువు తన మందలోని గొర్రెలను గొర్రె పిల్లలను కాయుమని చెప్పి పేతురును నెమ్మదిగా మరలా పునరుద్ధరించటానికి మొదలుపెట్టాడు.
ఆ తరువాత పైన చెప్పిన వచనం వస్తుంది. క్రీస్తు కొరకు పేతురు శ్రమలను అనుభవించవలసి ఉన్నను నన్ను వెంబడించు అని రక్షకుడు అన్న మాటలు అతని మార్గమును స్థిరపరిచాయి. ప్రతిదినము సాధారణమైన అనేక పనులతో మనం నిమగ్నమై ఉంటాం. అయితే వాటిలోనే మనం తృప్తిని వెదకకూడదు. మనము చేపలు పట్టడమే కాదు, విందులో పాల్గొనొచ్చు ఆయనను వెంబడిస్తూ ఉంటే అప్పుడది ఎంత గొప్ప సాక్ష్యంగా ఉంటుంది. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.